హౌస్ బాయ్గా వస్తే ఏమన్నా గిట్టుబాటు అవుతుందా? అదే డబ్బులు మనకి ఇంటికాడ వస్తుంటే, ఆ ఇరవై ఒక్క వెయ్యి ఇంటి దగ్గర వస్తుంటే రాకండి. ఎందుకంటే హాయ్ గాయస్, అంతా ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుంటారని అనుకుంటున్నాను. కువైట్లో చాలామంది వీసాలు హెల్ప్ చేయండి అన్న, వీసా తీయండి అన్న అని కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు చాలామంది. కొంతమంది అయితే హౌస్ బాయ్ వీసా ఉంటే చెప్పండి అన్న అని అడుగుతున్నారు. హౌస్ బాయ్గా ఇక్కడికి కువైట్కి రావాలనుకునేవారు ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియోలో కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కువైట్కి రావాలనుకునే వరకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట వీడియో చివరి వచ్చేసరికి. హౌస్ బాయ్గా కువైట్కి రావాలనుకునేవారు ముందుగా ఇక్కడ జీతం ఎంత వస్తుందనేది మీరు తెలుసుకోవాలి. హౌస్ బాయ్కి ఎంత వీసా, ఎంత ఎంత జీతం ఇస్తారు అనేది మనము ముందుగా తెలుసుకోవాలి. హౌస్ బాయ్కి ఇక్కడ మినిమంలో మినిమం అంటే ఒక తొంభై దినార్ల నుంచి అబ్బా అంటే నూరు దినార్లు ఇస్తారు. అంతకు మించి పెంచరనమాట. ఎందుకంటే హౌస్ బాయ్ అంటే ఓన్లీ ఇంట్లో దివానియా దివానీలో ఛాయ్ అందించడము వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకు, వాళ్ళు జెంట్స్ అంతా కూర్చొని ఒక హాల్ లాగా పెట్టుకుంటారు, దాన్ని దివానీ అంటారు ఇక్కడ కువైట్లో. అందులో వాళ్లకు ఛాయ్ సప్లై చేయడము, అదేవిధంగా ఆ ఛాయ్ గ్లాసు కడుక్కోవడము, అదేవిధంగా ఆ ఛాయ్ గ్లాసులు కడుక్కోవడము, ఛాయ్ సప్లై చేయడము, ఈ విధంగా ఉంటుంది వర్క్. ఏం హౌస్ బాయ్ వీసా అంటే ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ వాళ్ళకు డ్రైవింగ్ ఉండదన్నమాట, డ్రైవింగ్ లైసెన్స్ చేయించరు, డ్రైవింగ్ టచ్ ఉండదు. కాబట్టి వాళ్ళు ఓన్లీ ఇంటికే పరిమితం కాబట్టి జీతం తక్కువే ఇస్తారు. తొంభై దినాల నుంచి నూరు దినాలు అంటే అది కూడా సీనియారిటీ, అంటే బాగా కొన్నేళ్ళు గడిచినాక వాళ్ళే పెంచుతారు. ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే తొంభై, కొన్ని ఇండ్లలో అయితే డెబ్బై నుంచి ఇస్తారు, డెబ్బై దినార్లు ఎనభై దినార్లు అంతే, ఎక్కువ ఇవ్వరు. హౌస్ బాయ్ అంటే ఎక్కువ జీతం ఇవ్వరు. ప్లస్ వచ్చి జీతం కూడా ఏం పెంచే సిచ్యువేషన్ అయితే ఉండదు. అది అదొక మైనస్ పాయింట్ అని చెప్పేసుకోవచ్చు. కాబట్టి హౌస్ బాయ్గా ఇక్కడికి రావాలనుకునేవారు ఆ డబ్బులు ఏందో ఇండియాలోనే ఏదన్నా పని చేసినా కూడా వస్తుంది అనుకుంటే దానికి దీనికి మీరు క్లారిఫై చేసుకోవాలి. అంటే మీకు ఇండియా డబ్బుల్లో కూడా చెప్తాను, తొంభై దినార్లు అంటే ఇరవై మూడు వేలు వస్తాయి తొంభై దినార్లు అంటే. ఆ ఇరవై మూడు వేలు జీతానికి ఇక్కడ వచ్చి హౌస్ బాయ్గా ఉండాలి, ప్లస్ మీకు బయటికి పంపిరనమాట, ఎంతసేపు ఇంట్లోనే డ్యూటీ చేసుకోవాలి, ఈ విధంగా ఉంటుంది. ఆ ఇరవై మూడు వేలు మనకు ఇండియాలో కూడా ఆ ఇరవై మూడు వేలు జీతం కూడా నాకు రాదు, ఇక్కడ వస్తే ఆ ఇరవై మూడు వేల జీతం అన్నా నాకు వస్తుంది అని అనుకుంటే రావచ్చు. ప్లస్ ఇంట్లో దీంట్లో ఖర్చు కూడా ఉంటుంది. వాళ్ళు తొంభై దినాలు జీతమే ఇచ్చారు, మనకు తొంభై దినాలు మిగలదు. ఫుడ్ అయితే ఇస్తారు, అకామిడేషన్ ఇస్తారు, ప్లస్ నీకు మినిమంలో మినిమం అన్నా నీకు కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, బయట పోయినప్పుడు ఏదన్నా నువ్వు సిగరెట్ తాగే అలవాటు ఉండే వాళ్ళు అయితే సిగరెట్కు, బీడీలకు, లేదా ఏదన్నా పాన్ పరాకు ఇవి ఇట్లాంటివి, లేదా ఇంకొంతమందికి ఇంకేదన్నా చిరుతిండ్లు తినే అలవాటు ఉంటుంది, బకాలాలో అదే చిల్లరంగిల్లో నిప్పట్లు సోట్లు ఇట్లా ఏదన్నా తింటారు కదా, కొంతమందికి కూల్ డ్రింక్స్ తాగే అలవాటు ఉంటుంది. ఇవన్నీ కువైట్ వాళ్ళు ఇవ్వరు కదా. ఇట్లా పై ఏదన్నా పైన తినాలనుకున్నా, పైన ఖర్చు పెట్టుకోవాలనుకుంటే అవన్నీ నువ్వు పెట్టుకోవాలి. కాబట్టి నీ జీతంలోంచి వాళ్ళు తొంభై దినాలు జీతం ఇస్తే అందులోంచి ఒక ఐదు దినాలు దీనికి పెట్టుకోవాలి పక్కన నువ్వు నెలకు. దాని తర్వాత నువ్వు రీఛార్జ్ కార్డు అంటే ఇంటికి ఫోన్ మాట్లాడాలంటే నీకు ఇంటర్నెట్ అవసరం పడుతుంది. ఆ ఇంటర్నెట్ సిమ్ నెల నెల ఐదు దినార్లు సిమ్ ఖచ్చితంగా రెన్యువల్ చేసుకోవాలి కాబట్టి దానికి ఒక ఐదు దినార్లు, పది దినార్లు, తొంభై దినార్లు, పది దినార్లు వెళ్ళిపోయాయి. ఇంక ఎనభై దినార్లే నీకు జీతం, జీతంలో మిగిలేది ఎనభై దినాలు మిగులుతుంది. ఎనభై దినాలకు ఇండియా డబ్బులు ఎంత అవుతుంది? ఇరవై ఒక్క వెయ్యి మిగులుతుంది. అది అది మీరు ముందే క్యాల్కులేట్ చేసుకోవాలంటే హౌస్ బాయ్గా రావాలనుకునేవారు ఈ విధంగా మీకు జీతం అయితే ఇక్కడ ఖర్చు కూడా ఉంటుందన్నమాట. అన్నీ వాళ్ళు కొన్ని ఇవ్వరు కదా, ఫుడ్ అకామిడేషన్ ఇస్తారు, కొన్ని పై ఖర్చులు, ఏదైనా ఇంటర్నెట్ సిమ్ కార్డు నెల నెల రీఛార్జ్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ మీకే ఖర్చులు ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఇచ్చిన జీతంలో అది పోగా మీకు ఇరవై ఒక్క వెయ్యి అయితే మిగులుతుంది హౌస్ బాయ్గా వస్తే. లేదు డ్రైవర్గా వచ్చినట్లయితే మీకు బాగుంటుంది, ఫ్యూచరు బాగుంటుంది. డ్రైవర్ వీసా అయితే మీకు మంచిగా జీతం కూడా స్టార్టింగ్లో తక్కువ ఇచ్చినప్పటికీ తర్వాత మీకు ఖచ్చితంగా జీతం అయితే పెంచుతారనమాట. ఎందుకంటే డ్రైవర్ అంటే రూట్లు ఇవి అవి స్టార్టింగ్లో తెలియదు కాబట్టి వీళ్ళు జీతం తక్కువ ఇస్తారు. ఆ తర్వాత ఒక రెండేళ్ళు మూడేళ్ళు గల్ గడిచినాక మీకు మీకు రూట్లన్నీ తెలుస్తాయన్నమాట. ఎట్లా పోవాలి కువైట్లో, ఏ రూట్కి ఎట్లా పోవాలి అనేది అన్నీ మీకు తెలిసిపోతాయి, రూట్స్ తెలిసిపోతాయి, భాష వస్తుంది. ప్లస్ మీకు ఆ ఇంట్లో వాళ్ళకు ఏమేం కావాలా, ఎవరెవరిని ఏడాడ వదలల్లా, ఎవరెవరిని వాళ్ళ పిల్లల్ని స్కూల్ నుంచి పిలుచుకురాల్లా, స్కూల్ అడ్రస్సు, వాళ్ళ ఆఫీస్ అడ్రస్సు, వాళ్ళ యాటకేటికి పోతారు, వాళ్ళకు ఉండేటివన్నీ మీకు తెలుస్తాయి, అన్ని డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. వాళ్ళు మళ్ళా కొత్త డ్రైవర్ను పిలుచుకోవాలంటే ఆలోచిస్తారు, ఈ డ్రైవర్ మనకు బాగా నమ్మకంగా అన్నీ చేస్తా ఉన్నాడు కదా, ఈ డ్రైవర్ని కంటిన్యూగా పెట్టుకుంటే సరిపోతుంది, మన పిల్లలు మన ఫ్యామిలీని సేఫ్గా వదులుతాడు, పిలుచుకొస్తాడు అనే ఉద్దేశంతో వాళ్ళు కొత్త డ్రైవర్ బదులు ఇతనికే కొంచెం జీతం పెంచుదామనేసి పాత డ్రైవర్కే జీతం పెంచుతారు. ఎందుకంటే అతనికి రూట్లు అన్నీ తెలుసు, ప్రతి ఒక్కటి అతనికి తెలుస్తాయి కాబట్టి అతనికే జీతం పెంచి అతన్నే డ్రైవర్గా కంటిన్యూ చేస్తారనమాట. అది డ్రైవర్గా వస్తే అన్నీ తెలుస్తాయన్నమాట. లేదు నీకు ఒక త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ పోయిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత నీకు తనాజులు తీసుకునేసి బయట పనికి నువ్వు వెళ్ళొచ్చు. కెపాసిటీ ఉంటే బయట పని అంటే బయట నువ్వు సొంతంగా బండి తీసుకుని ఏదైనా వేరే డ్యూటీ, ఏదన్నా హోటల్ డ్యూటీనో లేదని ఇంకేదైనా డ్యూటీనో నీ కఫీల్ సపోర్ట్ ఇచ్చినట్లయితే ఇంకా వెళ్ళు, నువ్వు బయట వెళ్ళి చేసుకో, నాకేం అభ్యంతరం లేదంటే నువ్వు చేసుకోవచ్చు. మీ ఓనర్కి అడిగి బయటికి వెళ్ళి బయట నువ్వు స్వతంత్రంగా ఏదన్నా చేసుకోవచ్చు. రెండేళ్ళు నువ్వు ఖచ్చితంగా కువైట్ వాళ్ళ ఇంట్లో పని చేసినట్లయితే నీకు భాష తెలుస్తాయి, రూట్లు తెలుస్తాయి, డ్రైవింగ్ తెలుస్తాయి, ప్రతి ఒక్కటి తెలుస్తాయి అన్నమాట. స్టార్టింగ్లో రావడం రావడమే బయటికి రావాలంటే అది కొంతమంది చేస్తారు అలా కూడా. అది తెలిసిన వాళ్ళు ఉంటే, రెఫరెన్స్ తెలిసిన వాళ్ళు ఉంటే ఆ విధంగా చేస్తారు. చాలామంది చాలా వరకు ఇట్లా ఇంట్లో వచ్చి రెండేళ్ళు చేసుకుని ఆ తర్వాత బయట చేసుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది, భాష వస్తుంది, ప్లస్ డ్రైవింగ్ రూట్స్ అన్నీ తెలుస్తాయి. ఈ విధంగా ఉంటుందన్నమాట. శాలరీ వచ్చేసి డ్రైవర్కి అయితే నీకు శాలరీ బాగుంటుంది, నూట ఇరవై ఇస్తారు. కొన్ని ఇళ్ళల్లో నూట యాభై కూడా ఇచ్చే ఇండ్లు కూడా ఉన్నాయి, నూట యాభై నూట డెబ్బై కూడా ఇస్తారు. అంటే వాళ్ళు ఆ ఇండ్లు అనేది చాలా మంచి ఇండ్లు ఉంటాయి, ప్లస్ వాళ్ళకి వర్క్ కూడా చాలా ఉంటుంది, ప్లస్ వాళ్ళకి వర్క్ కూడా చాలా ఉంటుంది. అటువంటి వారికి నూట యాభై దినార్లు జీతం కూడా నూట నలభై, నూట యాభై, నూట డెబ్బై కూడా హైయెస్ట్ అంటే నూట డెబ్బై. అది కూడా కొన్ని ఇండ్లల్లో విన్నా నేను అంత జీతం ఉండేది. రేర్గా కొన్ని ఇండ్లల్లో చాలా జీతం ఉండేది డ్రైవర్కి విన్నాను ఇంట్లో ఇంట్లో వీసాకు వస్తే. అది ఫ్రెండ్స్ కువైట్లో Minimum Salary, Minimum Salary అంటే డ్రైవర్కు నూట యాభై దినార్లు. నూట యాభై దినార్లు అంటే మనకు దగ్గర దగ్గర నలభై వేలు ఇండియా డబ్బులు నలభై వేలు వస్తాయి. నూట యాభై దినార్లు అంటే ఇండియా డబ్బులు నలభై వేలు నుంచి యాభై వేలు లోపల, ఇంకా పై పైగా ఏదన్నా ఇంకేదన్నా పైగా కూడా హదియాలు ఇవి అవి వస్తాయి కాబట్టి యాభై వేలకు భయం లేదు డ్రైవర్గా వస్తే. అంటే స్టార్టింగ్లోనే యాభై వేలు వస్తాయని చెప్పలా, స్టార్టింగ్లో నీకు తక్కువే ఇస్తారు. స్టార్టింగ్లో ముప్పై వేలు జీతం నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత రెండేళ్ళు చేసిన తర్వాత వాడే ఒకరంత జీతం పెంచుతాడు, ఆ తర్వాత నలభై వేలు అవుతుంది, ఆ తర్వాత అట్ట పెరుగుతుంది అనమాట. లాస్ట్ యాభై వేలు అంటే ఆటికి లాస్ట్ నలభై నలభై వేలు ఆటికి లాస్ట్. అట్ట ఇంట్లో డ్రైవర్గా వస్తే జీతం ఆ విధంగా ఉంటుంది. ఇంకా ఇంకా బయట పనులు అంటే బయట కూడా నేను ఇందాకే వేరే వాళ్ళని ఒక నేను ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళాను. ఆన్ కాస్ట్ అంటారు అక్కడ, ఇక్కడ కువైట్లో ఆన్ కాస్ట్ సూపర్ మార్కెట్ వెళ్ళాను. అక్కడ కేరళ అతను కౌంటర్లో బిల్లు కొడుతున్నాడు. అతన్ని అడిగాను అనమాట, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా అని అడిగాను. అన్న నీకు జీతం ఎంత ఇస్తారు ఇక్కడ అని హిందీలో అడిగాను. అతను వచ్చేసి నాకు ఇక్కడ జీతము రెండు వందల ఇరవై దినార్లు ఇస్తాడు అన్నాడు. అంటే అతను అక్కడ బిల్లు కొట్టడము మార్నింగ్ నైన్కి వెళ్తే నైట్ నైన్ వరకు, నైట్ నైన్ వరకు అంటే షిఫ్టింగ్. మా మా మధ్యలో కొంచెము ఫుడ్ ఫుడ్ తినేటప్పుడు కొద్దిగా ఇస్తారన్నమాట టైము. రెండు వందల ఇరవై దినార్లు, రెండు వందల ఇరవై దినార్లు అంటే ఎంత అయిపోయా?
అరవై వేలు జీతం, అరవై నుంచి అరవై ఐదు వేలు లోపల జీతం.
అతనికి.
మంచి జీతమే. అన్న నీకు జీతం ఇది, నీకు ఎక్స్పీరియన్స్ ఎంత అని అడిగాను ఫస్ట్. ఎక్స్పీరియన్స్ అంటే ఏడేళ్ళు నాకు ఎక్స్పీరియన్స్ అన్నాడు. ఫ్రెషర్స్గా వచ్చే వాళ్ళకు ఎంత జీతం వస్తుందన్నా అని అడిగాను. ఫ్రెష్గా వస్తే నూట ఇరవై దినార్ల జీతము అన్నాడు. అంటే ఎక్స్పీరియన్స్ వచ్చినాకనే జీతం పెంచుతారా అని అడిగాను. అవును అన్నాడు. అంటే స్టార్టింగ్ ఫ్రెషర్గా వస్తే బిల్లు కౌంటర్లో బిల్లు కొట్టేదానికి అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు, ఫుడ్ వాళ్ళే వండుకుంటారంట. ఓన్లీ ఉండేదానికి వసతి అయితే కల్పిస్తారు, ఫుడ్ వాళ్ళే వండుకుంటున్నారంట. నేను చెప్పేది బయట బయట ఆన్ కాస్ట్లో సూపర్ మార్కెట్లో క్యాష్ క్యాష్ కౌంటర్లో బిల్లు కొట్టే అతని జాబుకు చెప్తున్నాను. అది అతను చెప్పిన డీటెయిల్స్ అయితే అది రెండు వందల ఇరవై దినాల జీతము, సీనియారిటీ అతను ఏడేళ్ళ ఎక్స్పీరియన్స్ కదా, అంటే అది ఎప్పుడు పెంచారనేది అతను సరిగ్గా చెప్పలేదు నాకు. కానీ సీనియారిటీ వస్తే ఆ తర్వాత పెంచుతారు, స్టార్టింగ్లో నూట ఇరవై జీతం అన్నాడు. ఇది అంటే కొంతమందికి ఉంటుంది కదా, మాకు డ్రైవింగ్ ఇష్టం లేదు, మేము డ్రైవింగ్ చేయలేము, మాకు వేరే జాబ్స్ కావాలి, డ్రైవింగ్ లేకుండా ఉండే జాబ్స్ కావాలంటే ఇటువంటి జాబ్స్ అనమాట. క్యాష్ కౌంటర్లో బిల్లు కొట్టుకుంటా అట్లా ఉంటే హ్యాపీగా ఏసీలో జాబ్ అనమాట, ఫుల్ ఏసీ ఉంటుంది, ఫుల్ అట్లా ఇలా జాబ్స్ చేసుకోవచ్చు. మాకు డ్రైవింగ్ ఇంట్రెస్ట్ లేదు, డ్రైవింగ్ అంటే భయము, కొంతమంది డ్రైవింగ్ అంటే భయపడతారు కదా, అటువంటి వారికి ఇటువంటి జాబ్స్ కూడా ఉంటాయి. అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నది. కువైట్లో చాలా జాబ్స్ ఉన్నాయి, ఒకటి కాదు ఫ్రెండ్స్, చాలా జాబ్స్ ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కటిగా ఒకే వీడియోలో అన్నీ చెప్తే మీకు కన్ఫ్యూజ్ అవుతారనేసి ఇప్పుడు జస్ట్ రెండు మూడు చెప్పాను. ఇంట్లో హౌస్ బాయ్ వీసా, ఇంట్లో డ్రైవర్ వీసా, బయట సూపర్ మార్కెట్లో బిల్ కౌంటర్, అది సూపర్ మార్కెట్ కావచ్చు లేదా మొబైల్ షోరూంలో కావచ్చు, ఎనీ ప్లేస్. ఈ మూడు చెప్పాను మీకు. ఇప్పుడు ఈ మూడిట్లో మనకు ఏది సెట్ అవుతుంది? హౌస్ బాయ్గా వస్తే ఏమన్నా మనకి ఏమన్నా గిట్టుబాటు అవుతుందా? అదే డబ్బులు మనకి ఇంటికాడ వస్తుంటే ఆ ఇరవై ఒక్క వెయ్యి ఇంటి దగ్గర వస్తుంటే రాకండి, ఎందుకంటే ఇంటి దగ్గరే హ్యాపీగా ఉంటుంది. ఇంటి దగ్గర మాకు ఆ ఇరవై వేల జీతం కూడా రాదు, ఆ ఇరవై వేలకు కూడా కష్టంగా ఉంది అనేవాళ్ళు హౌస్ బాయ్గా రావచ్చు. ఇంకా డ్రైవర్గా అంటే డ్రైవర్ వీసా కొద్దిగా ఎక్కువ రేటుకి అమ్ముతారు, డబ్బుకి ఇబ్బంది లేదనే వాళ్ళు డ్రైవర్ వీసాగా రావచ్చు. లేదు ఇంకా బయట ఏదైనా ఇట్లా సూపర్ మార్కెట్లో చెప్పాను కదా బిల్ కౌంటర్, ఇటువంటి జాబ్స్ ఇంటర్వ్యూస్ జరుగుతాయి ఇండియాలో, అలా అయినా రావచ్చు. లేదా ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అడిగితే వీసా ఇస్తారు, అలా కూడా రావచ్చు. నేనైతే అతన్ని అడిగాను ఆన్ కాస్ట్లో, అన్న వీసాలో ఏమన్నా వేకెన్సీ క్యాతో హై హై క్యాబ్ అయ్యా అని అడిగాను హిందీలో. వేకెన్సీ అయితే లేవు అన్నాడు. ఇప్పుడైతే వేకెన్సీ అయితే లేవు, ఇంటర్వ్యూలు కూడా జరగలేదు ఇండియాలో అన్నాడు ఆన్ కాస్ట్లో. ఇక్కడ నుంచే ఇక్కడే హైర్ చేసుకుంటారు, ఇక్కడ నుంచే ఇక్కడే ఎప్పుడన్నా వేకెన్సీ పడతాయి, ఇక్కడ నుంచే తీసుకుంటారు అని వీసా మార్చుకుంటారు అన్నాడు. ఇప్పుడు ఎక్కడన్నా వేరే వీసా మీద ఉన్నారు వాళ్ళు వీసాగా మార్చుకొని దాన్ని కన్వర్ట్ చేసుకుంటారు అని అతను చెప్పాడనమాట ఇన్ఫర్మేషను. అది నచ్చ అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో లేటెస్ట్ అప్డేట్తో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్, జై హింద్, వందే మాతరం.